హలో అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇది వచ్చేసి సీతారామం మూవీలో నుంచి blouse cutting and stitching boat neck అండి. కాలర్ నెక్ చూడండి, విత్ వెనకాల ఏమో పోట్లీ బట్టన్స్, బ్యాక్ హుక్స్లు. ఎట్లా ఉందంటే ఇది చూడండి, నాకు కటింగ్ అండ్ స్టిచ్ కటింగ్ video ఉంది, ఇది స్టిచ్చింగ్ వీడియో అండి. ఓకేనా? ఆల్రెడీ ఇదిగో నేను ఇది అటాచ్ చేసి పెట్టుకున్నాను బ్యాక్ పార్ట్ది. ఇదిగో స్టిచ్ చేస్తున్నాను. ఇదేంటంటే బ్యాక్ టక్స్లు వేస్తాం కదండి, అది డాట్స్ అన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్తో వేసుకోవాలి, అది అందరికీ తెలిసే విషయమే. పొడవు ఏమో ఫోర్ ఫోర్ నాలుగు నాలుగున్నర ఇంచులు ఫోర్లు పైన పెట్టుకోవచ్చండి. ఓకేనా? నా వీడియోలు ఎలా ఉన్నాయో ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమైపోద్దండి. ఇదిగో ఇది వచ్చేసి మనం పోట్లి బటన్ చేస్తాం కదండి, వన్ సైడ్ పాదం పెట్టుకోవాలన్నమాట. ఇది టూ ఇన్ వన్ది. అయితే అక్కడ వీడియో మిస్ అయిపోయిందండి, సారీ. ఎట్లా అంటే నేను వీడియో ఆన్ చేసిన అనుకున్నా కానీ ఆఫ్ అయి ఆన్లో లేదు, ఆఫ్ అయిపోయింది. ఫోన్ వచ్చింది, ఆఫ్ అయి ఉంది. ఇలాగే అవుతుంది. ఈసారి నుంచి నేను ఫోన్ సైలెంట్లో పెట్టి, లేదు సైలెంట్ కాదు, ఫ్లైట్ మోడ్ పెట్టి వీడియో రికార్డ్ చేయాలి, అప్పుడే కానీ కరెక్ట్ వస్తుంది ఏమో అనిపిస్తుంది. దాన్ని కాజా ఉక్సుల పట్టి వేస్తున్నాను చూడండి. ఓకేనా? ఇది మిస్ అయిందండి. నెక్స్ట్ వీడియోలో ఇంకోసారి ఇది పెట్టినప్పుడు అయితే ఇట్లాంటి బ్లౌజ్ వచ్చినప్పుడు పక్కగా చూపిస్తున్నాను, చూపిస్తారండి. ఓకేనా? ఇలా ఎక్సెస్ ఉంటాయి కదా, లావు ఉండకుండా ఇట్లా కట్ చేసుకొని పైన ఒకటి లైనింగ్ క్లాత్ మీద లైనింగ్ వైపు లైనింగ్ది ఖర్చు అటు లైనింగ్ వైపు వచ్చేలాగా పెట్టుకొని మెల్లగా స్టిచ్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే నేను మీకు చెప్పాలి చెప్పాలనుకుంటున్నాను, పోట్లీ బటన్ బ్లౌజులు ఏదైనా కానీ పోట్లీ బటన్స్ వేసేటప్పుడు జాగ్రత్త కుట్టండి. ఎందుకంటే రెండు సార్లు నాకు వేళ్ళు గోర్లు అయితే ఇరుక్కపోయిందండి సూది, చాలా ఇబ్బంది అయిపోయింది. అసలు వర్క్ కానీ పక్కన పెట్టాల్సిన పరిస్థితి, సూది కూడా తొందరగా రాలేదు, అలాంటి పరిస్థితి కూడా నాకు అయింది. కొద్దిగా పోట్లీ బటన్స్ కుట్టేటప్పుడు అయితే జాగ్రత్త కుట్టండి, ఓకేనా? ఇది వచ్చేసి కాజాల పట్టి అన్నమాట. ఓకేనా? ఈజీగా కుట్టుకోవచ్చండి. మిషన్ వచ్చిన వాళ్ళైతే ఈజీగా వర్క్ చూసుకుంటూ మీరు కుట్టుకోవచ్చు, సింపుల్గా బాగుంది. దీనికైతే ఈ బ్లౌజ్కి అయితే చాలా కాంప్లిమెంట్స్ వచ్చాయి. చాలామంది నన్ను అడుగుతున్నారు ఇలా కుట్టండి నాకు కూడా కావాలి అనేసి. కుడతాను, మళ్ళీ ఇలాంటివి వస్తాయి. ఓకేనా? అంటే అప్పుడు అంటే వీడియోలు పెట్టలేదు, ఇప్పుడంటే వీడియోలు పెడుతున్నా కదా, అలా అనేసి అందరికీ తెలుస్తుంది అన్నమాట నేను స్టిచ్ చేసేది. ఓకేనా? ఇట్లా యూట్యూబ్ చూస్తున్నారు, యూట్యూబ్ కానీ నేను స్టేటస్లో పెట్టినప్పుడు కూడా చూస్తున్నారు, ఇన్స్టాలో పెడతా ఇన్స్టాలో చూస్తారు, అట్లా అందరికీ అర్థమవుతుంది, కుట్టగలుగుతారని వస్తున్నాయి అన్నమాట. ఓకేనా? మీరు కూడా ఇలా చేసుకోండి.
ఓకేనా? వర్క్ నేను ఎలా చేస్తున్నానో చూడండి. బ్యాక్ ఇది హెమ్మింగ్ పట్టి వేస్తున్నాను. ఓకేనా? నా వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకే అర్థమవుతుంది. కరెక్ట్గా తోసేసి చూడండి, నేను ఎంత చూపిస్తున్నానో అలాగే మీరు చేయండి. ఎవరికైనా కూడా వచ్చేస్తుందండి, సింపుల్గా వచ్చేస్తుంది. ఓకేనా? అదిగో అలా ఇది కాజల వైపు మధ్యలో అక్కడైతే ఫ్రిల్స్ పెడితే మంచిగా వస్తుంది అండి, లేకపోతే అసలు కరెక్ట్ రాదు. అలా ఎప్పుడు కానీ మీరు ఫ్రిల్ పెట్టుకోండి. ఓకేనా? పైన ఒక కుట్టు వేసేసుకోవాలి, మంచిగా అణిగిపోయి ఉంటుంది అన్నమాట. క్లాత్ అనేది అణిగిపోయి ఉంటుంది. క్లాత్ మన మాట వినాలి, అలా చేసుకోవాలన్నమాట. చూడండి. ఓకేనా? అలా ఒకసారి చూసుకొని పెద్ద కుట్టు పెట్టుకొని మిషన్లో మన ఆప్షన్ ఉంటుంది కదండి పెద్ద కుట్టు, అది పెట్టుకొని ఒక స్టిచ్ చేస్తే ఇది ఏంటంటే హెమ్మింగ్ చేసేటప్పుడు ఈజీగా వస్తుంది అన్నమాట. ఓకేనా? మీరు వేరే వాళ్ళకి ఇచ్చినప్పుడు కూడా మంచిగా వచ్చేస్తుంది అన్నమాట. అలా ఎక్స్ట్రా ఉన్నాయన్నీ కట్ చేసి పెట్టేసుకొని మరొకసారి చూసుకుంటే ఓకే. ప్రిన్సెస్ కట్ది చూడండి, నేను కటింగ్లో నేను చెప్పాను కదండి, ఇలాగే నేను స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తానని చూపించిన విధంగా మీరు చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుందండి. మరి నేను చూపించినట్టు చేస్తేనే పర్ఫెక్ట్గా వస్తుంది, తర్వాత ఏం చేయలేం. అది కుట్టు ఎలా వేస్తున్నానో చూడండి, నేను ఎలా కట్ చేస్తున్నాను కూడా చూడండి. ఓకేనా? అలా రెండు కుట్లు వేసుకోవాలి, కొద్ది గ్యాప్ ఇవ్వాలి. ఓకేనా? మధ్యలో అయితే గ్యాప్ ఉండాలి, ఎందుకంటే కట్ చేసుకుంటాం కదా, ఖర్చు అన్నమాట. అది అలా కట్ చేసేసుకొని వెంటనే మనం అటాచ్ చేసుకోవడం. ఇక చూడండి, చూపించిన విధంగా అయితే చేసుకోండి. ప్రిన్సెస్ కట్ ఎంత వచ్చిందో నేను మీకు చూపిస్తాను. ఓకేనా? చూస్తే అర్థమైపోతుంది ఎంత బాడీ బాడీ ఎంత ఉన్నా, చెస్ట్ ఎంత ఉన్నా ప్రిన్సెస్ కట్ ఇట్టగా సెట్ అయిపోతుంది అండి నా ఈ మెథడ్లో అయితే చేస్తే. ఓకేనా? క్లాత్ కూడా కొద్ది చిన్న క్లాత్ ఉన్నా కూడా ఇట్లా మంచిగా అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. ఓకేనా? చూడండి ఎలా వచ్చేసిందో. ఓకేనా? మళ్ళీ ఇది కూడా సేమ్ మెథడ్లో కట్ చేసేసుకోండి. చూపిలేదు, చూపించినట్టే ఇది కూడా కట్ చేసుకొని ఇంకా ఇలా అటాచ్ చేసేసుకోండి. ఇక చూపించిన విధంగా ఇందాక ఎట్లా చూపించినా అదే మెథడ్ ఇది కూడా అదే స్టైల్లో కట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను అనమాట. ఓకేనా? రెండు కూడా అట్లా చూపిస్తే ఏంటంటే చూసేటోళ్ళకి మీకు విసుకొస్తుంది. ఏం ఇక ఎంత అవుతుంది కదండి వీడియోలో ఎంత అవుతుంది కదా, అందుకని ఒక ఒకటి చూపించిన కదా అట్లా అన్నమాట. ఓకేనా?
అంతే అయిపోయింది ప్రిన్సెస్ కట్. ఎంత ఈజీ, ఎంత సింపుల్గా అయిపోయింది చూడండి. నేను లోపల కప్స్ పెట్టి చూపిస్తున్నానండి. ఇంట్లో కప్స్ ఉన్నాయి, అవి మనవి కప్స్ ఉంటే అట్లా పెట్టి చూపించాను మీకు. ఇది ఇది వచ్చేసి నెక్కి మనం కాలర్ కట్ చేసుకోవాలి కదండి. సీతారామం ఆ మూవీలో హీరోయిన్ వేసుకుంటది కదా, అది అన్నమాట. ఆ కాలర్ నెక్ కట్ చేసుకోవాలి కదా, అందుకని ఇదిగో ఇలా క్యాన్వాసర్ పేపర్ ఉంటుంది కదా, అందరికి టైలరీస్ అయితే చాలా మందికి తెలుసు. ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ వరకు మీటర్ లెక్క దొరుకుతుందండి. ఒకటి తెచ్చుకొని పెట్టుకోండి, మంచి పని చేస్తుంది. ఓకేనా. ఇది వచ్చేసి నేను రెండున్నర ఇంచులు తీసుకుంటున్నాను చూడండి. ఓకేనా. ఇది షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు అన్నమాట, అందుకని రెండున్నర ఇంచులు తీసుకోండి. మూడు ఇంచులు తీసుకుంటున్నాను ఎందుకంటే ఇటు వచ్చేసి అక్కడ సన్నగా ఉండాలి. నేను ఇప్పుడు చూపించినవి చూపిస్తున్నా చూడండి, ఇక్కడ కొద్దిగా లావు ఉండాలి. ఇగో మూడు ఇంచులు తీసుకున్నాను అండి నేను. ఓకేనా. మూడు ఇంచులు ఇక్కడ నుంచి అటు తగ్గుకుంటూ తగ్గుకుంటూ రావాలి చూడండి. వీలైతే మీరు చూసుకొని ఇంకొద్దిగా సన్నగా ఉన్నా పర్వాలేదు, నేను చేస్తాను స్టిచ్చింగ్ అట్లా, సరేనా. అటు సన్నగా ఉండాలి, షోల్డర్ దగ్గర సన్నగా ఉండాలి, నెక్ దగ్గర కొద్దిగా వెడల్పు ఉండాలి. అప్పుడే ఈ లుక్ అనేది సూపర్ వస్తుంది ఇక. ఓకేనా. సింపుల్గా కుట్టగల కుట్టుకోవచ్చండి, ఎవరైనా కుట్టుకోవచ్చు. అయితే ఇక్కడ కొద్దిగా రౌండ్ తిప్పేసుకోవాలి, ఇట్లా రౌండ్ కనిపించడానికి అట్లా తిప్పేసుకోవాలి. చూడండి, ఒకటి చెప్పాలనుకుంటున్నాను, రాదు అనుకొని ఉంటే ఏది రాదండి. నిజం చెప్తున్నాను, నేను చాలా వరకు చాలా డిజైన్స్లో నేను అదే అనుకుంటా, రాదు అనుకుంటాను, కానీ చెయ్యాలి కదా అనేస్తే చేసేస్తాను నేను అట్లా. ఇది నేను అక్కడ కొద్దిగా తగ్గించాను చూడండి, ఒక హాఫ్ ఇంచ్ అట్లా, పావు ఇంచ్ అట్లా తగ్గించాను కదా, అలా తగ్గించుకున్నారు. ఎంతైనా సన్నగా ఉంటేనే బాగుంటుందండి. ఓకేనా. చూపించినట్టు కట్ చేసుకోండి, అంతేనండి. ఇక అదిగో కట్ చేసేసుకోవాలి, నీట్గా కట్ చేసుకోండి, అప్పుడే మనకి నీట్గా వస్తుంది. ఓకేనా. అదిగో అయిపోయి ఇది లైనింగ్ క్లాత్ అండి. లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకొని ఈ ఈ బ్లౌజ్ కుట్టాలంటే మినిమంగా లైనింగ్ క్లాత్ అయితే ఒకటిన్నర మీటర్ తీసుకోండి, ఎందుకంటే లైనింగ్ క్లాత్ చాలా పడుతుంది. ఓకేనా. ప్రిన్సెస్ కట్ ఇందులో కాలర్స్కి పెట్టాలి, అట్లా బోట్ నెక్ మళ్ళీ high neck, front back high neck కాబట్టి క్లాత్ సేవ్ ఉండదు, ఎక్కువ ఉండదు, సేవ్ అవ్వదు, సేవ్ అవ్వదు మనకి. ఎంత అడ్జస్ట్ చేద్దామంటే కూడా అడ్జస్ట్ అవ్వదు, అందుకని క్లాత్ ఎక్కువ తీసుకోవాలి. ఇదిగో చూపించినట్టుగా కొద్దిగా గింతంత వదులుకొని మీరు కుట్టేసుకోవాలి. ఓకేనా. అంతే.
అయిపోయింది. ఇదిగో కట్ చేసుకొని ఎక్కడిదక్కడ ఇటు కూడా కొద్దిగా మార్జిన్ వేసుకొని కట్ చేసేసుకోవాలి. నేను ఆ క్లాత్ని ఐరన్ చేశాను జారిపోకుండా, ఓకేనా. దానికి మళ్ళీ మెయిన్ క్లాత్ ఆపోజిట్ వేసుకోవాలి. మెయిన్ క్లాత్ ఆపోజిట్ వేసుకొని మళ్ళీ దాని మీద ఇది పెట్టేసుకొని కుట్టేసేసుకోవాలి, ఓకేనా. చూపించినట్టుగా చేయండి. ఎలా చేస్తున్నానో చూడండి, అదే సేమ్ మెథడ్ మీరు ఫాలో అయిపోండి. ఇక మేము మీరు పెద్ద ఇది టైలర్ అయిపోతారు, బొటిక్ లెవెల్లో తయారైపోతారండి మీరు, ఓకేనా. సేమ్ ఇది బొటిక్లో ఏం అంత ఉంటుందో నాకు అర్థం కాదు, కానీ వెయ్యి రూపాయలు అంట అండి మా దగ్గర కుట్టించుకుంటున్నారు. అంటే మా దగ్గర కుట్టించుకునేటోళ్ళు లేరు, కానీ షాప్ పెట్టారు మా దగ్గర ఒకటి. వెయ్యి రూపాయలు అంట అండి మామూలు బ్లౌజ్ కుడితే. షాక్ అయిపోయాను. మాకు ఇంట్లో రెండు వందలు రెండు వందల యాభై ఇవ్వడానికి తిక్క తిక్క చేస్తారు, అంత అంత ఎట్లా ఇస్తున్నారు అనేసి నేనైతే షాక్ అయిపోయానండి. ఏందో మరి ఎవరు కుట్టించుకుంటున్నారు. వెయ్యి రూపాయలు మామూలు బ్లౌజ్ ఏందండి, మంచి చీర వస్తుంది నన్ను అడిగితే, అవునా కదా. ఇక అలా తిప్పేసుకోవాలి, అలా తిప్పేసుకోవాలి, ఓకేనా. ఇదిగో తిల్ల మళ్ళీ వేసుకొని చూసుకోండి ఎక్కడ ఎట్లా ఎట్లా నీట్గా చేసుకొని గోరుతో ఎట్లా చేసుకున్నట్టు చేసుకొని, కావాలంటే ఐరన్ కూడా చేసుకోవచ్చండి. నేనేం ఐరన్ చేయలేదు, నేను అట్లనే చేశాను. ఎందుకంటే తొందర తొందర కుట్టాలి అనేసి నేను తొందరగా చేశాను. ఐరన్ కూడా చేస్తే బాగా నీట్గా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఈ క్లాత్ మరీ పలసగా ఉందండి, అందుకని నాకు కొద్దిగా భయం కూడా కుట్టేయాలి ఐరన్ చేయాలంటే కూడా, ఓకేనా. సన్నగా కొనాకొక్క స్టిచ్ చేసుకుంటే నీట్గా ఉంటుంది. అట్లా చూపి నేను చూపించినట్టుగా ఎక్కడెక్కడ ముడతలు రాకుండా చూసుకుంటా చూసుకుంటా స్టిచ్ చేయండి ఒకటి, ఓకేనా. ఇంకా ఇటువైపు కూడా నెక్ దగ్గర కూడా చూడండి ఎట్లా చూపిస్తున్నాను, అలా స్టిచ్ చేయండి. అట్లా మనకి బ్లౌజ్లో లేట్ అయింది, నెక్ కాలర్ కాలర్ కాడనే లేట్ అయిందండి. లేట్ అయినప్పటికీ బ్లౌజ్ అయితే సూపర్ వచ్చింది అసలు. అట్లా చూపించినట్టుగా ఒక స్టిచ్ చేసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం ఇక కట్ చేసేసేయాలి అలా, ఓకేనా. ఇదేం చేద్దాం, ఇక బ్లౌజ్కి అటాచ్ చేసుకుందాం ఫ్రంట్ పార్ట్కి, ఓకేనా. నేను ఫ్రంట్ పార్ట్ ఆల్రెడీ జాయింట్ చేసి పెట్టుకున్నాను కదా, ప్రిన్సెస్ కట్ కూడా అవన్నీ కూడా కుట్టుకొని పెట్టుకున్నాను, ఇంకేం లేదు అటాచ్ చేసుకోవడం. చూడండి మంచిగా సరి చేసుకోండి. అక్కడ పిన్నులు పెట్టండి, గుండు పిన్నులు కానీ కాంటాలు ఉంటాయి కదా మనకి, అవైనా పర్వాలేదు పెట్టండి.
ఓకేనా? చూపించినట్టు పెట్టండి, అప్పుడే నీట్గా వస్తుందండి, కదలకుండా ఉంటుంది అన్నమాట క్లాత్. ఏదైనా జారు క్లాత్ అయినా ఏదైనా అందుకే చూపించినట్టుగా మీరు అటాచ్ చేసేసుకోండి ఒక పావు ఇంచు మార్జిన్ తోటి ఖర్చు వదిలేసి. ఓకేనా? అయిపోయింది. దీనికి మనం పైపింగ్ వేసుకుందాం. ఓకేనా? నేనైతే పైపింగ్ వేసాను, లేకపోతే మీరు వేరే క్లాత్ తోటి మామూలుగా హెమ్మింగ్ అయినా పెట్టుకోవచ్చు, ఇష్టం మీ ఇష్టం. ఇంకా పైపింగ్ వేస్తే నీట్గా ఉంటుంది అనేసి నేనైతే పైపింగ్ చేశానండి. ఓకేనా? అలా అంతేగా. నేను ఇది శారీలో క్లాత్ అన్నమాట. శారీలో క్లాత్ కాదు, నా దగ్గర ఉన్న క్లాతే. చీర ఈ కలరే ఉందండి, శారీ అయితే ఇదే కలర్ ఉంది. ఓకేనా? చూపించినట్టు ఇది ప్రిన్సెస్ కట్ కింద కూడా పైపింగ్ చేస్తున్నాను అనమాట. ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్లో కింద షేప్ పట్టలే మనకి, ఊరికనే నేను పట్టి వేయకుండా పైపింగ్ వేస్తున్నాను, నీట్గా కనిపిస్తుందండి. సరేనా? ప్రిన్సెస్ కట్ వస్తే మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా నీట్గా మంచిగా కనిపిస్తుంది. ఒక రూపాయి ఎక్కువ కూడా తీసుకోవచ్చు మనం. ఓకేనా? నేనైతే ఈ బ్లౌజ్కి ఫోర్ హండ్రెడ్ తీసుకున్నానండి. మామూలుగా అయితే ఈ బ్లౌజ్కి ఎక్కువనే ఉంటుంది, తీసుకోవాలి. ఫోర్ ఫిఫ్టీ అట్లా ఫైవ్ హండ్రెడ్ తీసుకోవచ్చు, ఏరియాని బట్టి ఉంటుంది. మా దగ్గర కూడా ఎక్కువ నడుస్తుంది, కానీ నేను తనకి అంతే తీసుకున్నాను, ఫో అంతే ఇక తీసుకున్నా నేను. నేనైతే వేరే వాళ్ళకైతే నిజం చెప్పాలంటే ఫోర్ ఫిఫ్టీ తీసుకుంటానండి, ఎందుకంటే దీనిలో కష్టం ఉంది. ఫస్ట్ కుట్టక ముందు చెప్పాను కాబట్టి అట్లా, కుట్టినాక చెప్తే మాత్రం, ఎందుకంటే ఇది కష్టాన్ని బట్టి ఉంటుందండి, మనకి అంత ఏం రాదు, తెలుసు కదా పైపింగ్ ఇవన్నీ కుట్టేటోళ్ళకి మాత్రమే తెలుస్తుందండి. అంటే ఎవరు ఏ పని చేస్తారో ఆ పనిలోనే వాళ్ళకు తెలుస్తుంది కాబట్టి కష్టం అనేది వాళ్ళ కష్టానికి తగినట్టుగా కావాలని ఎవరైనా ఆశించడంలో తప్పు లేదు కదండి, అవునా కాదా చెప్పండి. అట్లా చూడండి, చూపించినట్టుగానే పెట్టేసేయండి. నేను అలాగే పైపింగ్ చేస్తాను, ప్రిన్సెస్ కట్ వస్తే ఎక్కువ శాతం. ఓకేనా? మలిచేసి కుట్టేసుకోండి మంచిగా, ఖర్చు కనబడకుండా, పోగులు వెళ్ళకుండా, పోగులు కనబడకుండా కుట్టేసేసి అట్లా చూపించినట్టుగా అంతే. చూస్తూ చూస్తూనే బ్లౌజ్ అయిపో వచ్చేసిందండి. ఇంకా ఫస్ట్ టైం నా వీడియోలు ఎవరైనా చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని షేర్ చేయండి, లైక్ చేయండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా? మీ ఇంట్లో ఎవరైనా మిషన్ కుట్టే వాళ్ళు కానీ మీకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళకు ఉపయోగపడుతుంది. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, నువ్వు కుట్టుకుంటారు, రాని వాళ్ళు వచ్చిన వాళ్ళు కూడా చూడొచ్చండి. ఓకేనా?
అది అయితే బోట్ నెక్ కాడ నేను బోట్ నెక్ కదా ఇది, షోల్డర్ కాడ ఒక పావించు ఖర్చుతోటి కిందికి దిగాలన్నమాట. అయితే కట్ చేసేటప్పుడు చేస్తా మోస్ట్లీ, కానీ ఒక్కొక్కసారి కట్ చేసేటప్పుడు చేయను. కుట్టేటప్పుడు అక్కడ నేను అడ్జస్ట్ చేసుకుంటా, ఒక పావు ఇంచు కిందికి తీసుకుంటా. ఎలాగో హాఫ్ ఇంచు మార్జిన్తో తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచుతో పాటు ఇంకా పావు ఇంచు కలుపుకొని తీసుకోవాలి. ఓన్లీ షోల్డర్ వైపు, ఓన్లీ సంక వైపు, ఓకేనా. తర్వాత కట్ చేసి పడేస్తే అయిపోయింది. ఇది వచ్చేసి సన్నగా మలుసుకుంటున్నానండి నెక్ కోసం అనేసి. నెక్కి పైపింగ్ చేస్తాను నేను, పైపింగ్ చేసి హెమ్మింగ్ చేయాలనేసి దీనికి నేను చిన్నగా సన్నగా చూపించినట్టుగా మీరు మలుచుకోండి. ఇంకా నాకు కావాల్సినంతనే కావాలని కట్ చేసేసుకున్నాను, ఎక్సెస్ క్లాత్ కట్ చేసేసాను. ఇదిగో నెక్కు చూపించినట్టుగా మీరు కూడా అలాగే ఒక పావించు మార్జిన్ తోటి కుట్టేసేసుకోండి అలా, ఓకేనా. ఎలా చేస్తున్నానో అలాగే చేయండి. ఇదిగో నా వీడియోలు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి చిన్నగా ఒక చిన్న కామెంట్ ఎలా ఉందో. ఒక సిస్టర్ చెప్పారు ఈ వీడియో కటింగ్కి చెప్తే మీరు స్లోగా చెప్పండి ఎవరికైనా అర్థమవుతుంది, మీరు తొందర తొందర చెప్తున్నారు గబగబా చెప్తే అర్థం కాదు అని అన్నారు. నేనైతే యాక్సెప్ట్ చేస్తాను ఆ కామెంట్స్ నా కోసం రాసిన ఆ సిస్టర్, మీకు చాలా thanks. మీరు నా మంచి కొరకే చెప్పారు, నేను యాక్సెప్ట్ చేస్తున్నాను. అందుకే నేను కొద్దిగా స్లోగా చెప్పడానికి ట్రై చేస్తున్నాను. ఈ వీడియో ఎలా వచ్చిందో మీరు చెప్పండి. వాయిస్ ఓకేనా? అంటే తొందర తొందర కాకుండా మెల్లగా వచ్చిందా? ఏదో చిన్న కామెంట్స్ అది చేయండి సిస్టర్ ప్లీజ్, ఓకేనా. మీరు చెప్పడం వల్లనే నేను మార్చుకోవాలనేసి అనుకుంటున్నాను, ఎందుకంటే మీరు చెప్పింది కూడా నిజమే కదా. నేను ఇంత కష్టపడింది కూడా ఒకరికి అర్థమయ్యేలాగానే చెప్పాలని, ఒకరికి ఉపయోగపడాలని కదా. ఉపయోగపడకపోతే వేస్ట్ కదా నేను చేసి కూడా. Thank you అండి మీరు చెప్పినందుకు. పేరు తెలీదు నాకు, అంత మర్చిపోయా నేను, కానీ కమెంట్ అయితే గుర్తుంది. చాలా thanks. ఇదిగో థ్రెడ్ పైపింగ్ కదా మనము సన్న పైపింగ్, నేనైతే ట్వెల్వ్ సైజు థ్రెడ్ యూజ్ చేస్తానండి. సింపుల్గా ఇలాగే చేసేసుకోవాలి మనం థ్రెడ్ పైపింగ్, ఈజీగా అయిపోతుంది. సింపుల్ మెథడ్ అన్నమాట. కొత్త వారు కూడా ఇది కుట్టగలిగే అంతగా ఈజీగా ఉంటుంది అన్నమాట, ఓకేనా. చూపించినట్టుగా మీరు వేసుకోండి. ఇదిగో ఫ్రంట్కి ఇక్కడ వచ్చేసింది. కొద్దిగా ఇక్కడ కాంప్లికేటెడ్గా ఉంటుంది, ఎందుకంటే లోపల బక్రం ఉంది కదా, అది క్యాన్వాస్ పేపర్ ఉంది కదండి, అంటే కొద్దిగా గట్టిగా ఉంటుంది, కొద్దిగా చూసుకొని కుట్టుకోవాలి. ఇక్కడ కాలర్ కదా, అటు ఇటు కుట్టుపోవద్దు, నీట్గా ఉండదు కాలర్ మీద మళ్ళీ కుట్టు వస్తే. ఓకేనా? అందుకని దీనికి నేను పైపింగ్ చేశాను. పైపింగ్ చేసి హెమ్మింగ్ చేశానండి. లేకపోతే మామూలుగా ఇంకో కుట్టేసేస్తే ఉండిపోతుంది, కానీ హెమ్మింగ్ చేసిన. ఓకేనా? ఇరవై ఆరు నిమిషాలు ఇరవై ఏడు నిమిషాలు అండి ఈ వీడియో. అసలు స్టిచ్చింగ్ నేర్చుకుంటారు ఇది నిజంగా ఈ ఈ బ్లౌజ్, ఎందుకంటే ఇది ఎప్పటికీ ట్రెండింగ్లోనే ఉంది కదండి. ఓకేనా? ఇది వచ్చేసి హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి అంచు ఒక వైపు వచ్చింది. ఇది నేను ఇప్పుడు వేస్తున్న ఈ పైన క్లాత్ ఉంది చేసారా, అది అంచు. ఇది ఫ్లవర్ లాగా అనమాట. సారీలో అయితే ఇట్లాగే ఉంది. అయితే ఆయన ఇచ్చేటోడు ఇటు ఒకటి ఇటు అటు ఒకటి ఇచ్చారు, ఇటు కాకుండా. ఈ హ్యాండ్ ఎల్బో హ్యాండ్ పెట్టమన్నారు. అప్పుడు పైన ప్లెయిన్ క్లాత్ వచ్చేస్తుంది కదా, అంత నీట్గా ఉండదులే అనేసి నేను ఏం చేస్తున్నాను, ఎట్లాగో చీరకి ఇలా వచ్చేసింది కదా అనేసి ఇది హ్యాండ్స్కి ఇలా అటాచ్ చేశాను. ఇదైతే చాలా బాగా వచ్చింది, కుట్టినాక అయితే సూపర్ ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది. నేను చేసిన ఈ ఐడియా అయితే చాలా ఉపయోగకరంగా ఉంది. మీరు కూడా ఇట్లా వచ్చినప్పుడు ఏం భయపడాల్సిన అవసరం లేదు, మీరు వేసేసుకోండి అట్లా. ఓకేనా? అది వాళ్ళు చీరలు ఏమంటారు మ్యానుఫ్యాక్చరింగ్ అట్లా చేసేస్తుంది, కానీ మనం దాన్ని డిఫరెంట్గా వేసేసుకోవడం. ఇదిగో చేతికి పిలకలు పడతాయి కదండి, అండ్ అటాచ్ చేసుకున్న తర్వాత చిన్నగా పిలకలు వేసేసుకోవాలి. నాకైతే లైనింగ్ క్లాతే పిలకలు పిలకలు పడ్డాయి, మెయిన్ క్లాత్ అయితే సరిపోయిందండి. ఓకేనా? కొద్దిగా సరిపోకపోయినా దాన్ని దాన్ని ఏం కాదు, వదిలేయచ్చు అట్లా. ఇది పఫ్ హ్యాండ్ అన్నమాట. ఓకేనా? బ్లౌజ్ పఫ్ హ్యాండ్. హ్యాండ్ ఇట్లా హ్యాండ్ ఇట్లాంటివి ఉన్నప్పుడే టైం పడుతుందండి. ఎంత కాదన్నా హ్యాండ్స్కి అయితే పిలకలు ఇవి కంపల్సరీ అతుకులు పడతాయండి, ఎంత కాదన్నా అతుకులు పడతాయి. మరీ twenty six blouse twenty four blouse ఇలాంటి వాళ్ళకు పడవు ఉంటాయండి. ట్వంటీ ఫోర్ బ్లౌజులు కూడా ఉంటాయి, నేను పెడతాను మీకు వీడియోలు ట్వంటీ ఫోర్ సైజ్ బ్లౌజులు ఎలా కుట్టాలి అనేసి. అంటే నడుము ట్వంటీ ఫోర్, చెస్ట్ ఏమో ట్వంటీ ఎయిట్ వస్తుంది. ఓకేనా? చేతులకు పైపింగ్. ఇది శారీ కలర్ క్లాత్. ఓకేనా? అంతా అదే కలర్ వేస్తున్నాను. గోల్డ్ కలర్ వేస్తే అంత ఇది ఎల్లో కలర్ కదా, ఏర్పడదు, అందుకని శారీలో కలర్ అది నా దగ్గర ఉందే. డ్రెస్సులకు వేస్తారు కదండి, డ్రెస్సులకు ఇప్పుడు మనము ఏమంటారు, అంబ్రెల్లా కట్, అంబ్రెల్లా డ్రెస్సులు కుట్టినప్పుడు మిగిలేదు కదా, ఆ డ్రెస్ వేసాను అనమాట. అట్లాంటిది క్లాత్, పాలిస్టర్ క్లాత్. కుట్ కుట్టినాక పైపింగ్ అయితే నీట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చూ కుట్టండి. ఎందుకంటే ఇది ఒకవేళ ఇది చాలా మంది పైపింగ్ కోసం ఈ క్లాత్లు కానీ కొనుక్కొచ్చి పెడతారండి, తక్కువ రేట్ కదా, ట్వంటీ ఫైవ్ థర్టీ రూపీస్కే మీటర్ ఉంటుంది. అట్లా అటు ఒక త్రీ ఇంచెస్ ఇటు త్రీ ఇంచెస్ అట్లా మార్కింగ్ వేసుకొని కుట్టేసేసుకోవడమే, ఇక కుచ్చులు పెట్టుకోవడమే నీట్గా. ఓకేనా? చూపించినట్టుగా పెట్టండి, కరెక్ట్గా వేయండి కుట్లు. ఓకేనా? చూడు, అటు ఒక నాలుగు ఇటు ఒక నాలుగు మూడు అట్లా సరిపోతాయి. తర్వాత బ్లౌజ్కి అటాచ్ చేస్తాం కదా హామ్ హోల్కి, అటాచ్ చేసేటప్పుడు అట్లా అది వేసుకోవచ్చులండి. ఇంకా ఒకవేళ క్లాత్ మిగిలితే వేసుకోవచ్చు కుచ్చులు, ఇంకా ఒక అటు ఒకటి ఇటు ఒకటి. ఇది ఇంకో హ్యాండ్ సేమ్ అదే మెథడ్లో అది వేసినట్టుగానే ఇది అదే సైజులో వేసేసుకోవాలి కుచ్చులు. అటు చిన్నగా వద్దు ఇటు పెద్దగా వద్దు. ఓకేనా? మధ్యలో ఒకటి మార్కింగ్ చేసుకోవాలి, సెంటర్ ప్లైట్ అంటమాట. అట్లా అటు నుంచే కుట్టుకొచ్చి రావాలి, ఎందుకంటే పఫ్ హ్యాండ్ కదా. ఏదైనా క్లాత్ మిగిలితే ఒకవేళ ఎక్కువ అయిపోయింది అనుకోండి హ్యాండ్స్కి, ఇటు వేసుకోవచ్చు కుట్టు, ఒకటి కుచ్చు చేసుకోవచ్చు. అట్లా చూపించినట్టుగానే వేసేసుకోండి. ఓకేనా? నా వీడియో ఎలా అనిపిస్తుంది? ఓకేనా? నేర్చుకునే వాళ్ళకు ఉపయోగపడకరంగా ఉందని నేనైతే భావిస్తున్నానండి. మీరేమంటారు చెప్పండి. ఓకేనా అండి? చూడండి, నేను ఎలా కుడుతున్నానో నా మెథడ్లో కుడితేనే కానీ మీకు కరెక్ట్గా వస్తుందండి. ఓకేనా? ఇంకో కుట్టు, దేనికైనా మనం రెండు రెండు కుట్లు వేసేసుకోవాలండి, అప్పుడే స్ట్రాంగ్ ఉంటాయి. ఓకేనా? చూపించినట్టు విధంగా చేయండి. చూడండి అంతే. ఈ ఈ హ్యాండ్స్ వేసినట్టు అటు కూడా వేసేద్దాం. సేమ్ అది ఎట్లా వేస్తున్నామో ఇటు కూడా అలాగే వేసేసుకోవాలి. ఓకేనా? సేమ్ వీడియోలో ఎంత అవుతుంది అనేసి నేను అట్లా వేస్తున్నానండి. ఓకేనా? అయిపోయింది. ఇది కూడా సేమ్ సైజ్ చూసుకుందాం మనం. ఓకేనా? సేమ్ సైజ్ అటు ఇటు పెట్టేసుకొని కుట్టేసుకోవడం. కొలతలు సేమ్ కొలతలు ఎలా ఉన్నాయో ఆ కొలతలతోటి వేసేసుకొని చూసి వేసుకోవడమే. కుట్లు సైడ్ జాయింట్స్ సైడ్ జాయింట్లు వేస్తున్నాను చూడండి, నీట్గా పర్ఫెక్ట్గా చూసుకుంటూ వేయాలి. సంకలో ఎత్తు హెచ్చు తగ్గులు రావద్దు, ఒకటి కిందికి ఒకటి పైకి రావద్దు, చూసుకోండి. నేనైతే నాకైతే అసలు కటింగ్ చేసినప్పుడే నేను అన్ని కరెక్ట్ పెడతానండి, అసలు టేప్ పెట్టాల్సిన అవసరం లేదు. కానీ నేను చూపిస్తాను మీకు, అక్కడ చూపిస్తాను. ఇక బ్లౌజ్ బ్లౌజ్ కొలతతోటి చూపిస్తున్నాను సంకలో ఎంత లూజ్ అనేది. సేమ్ అలాగే పెట్టుకోండి, చూపించినట్టుగానే సైడ్ జాయిన్ చేయండి, మీకైతే పర్ఫెక్ట్గా వస్తుందండి. కాంప్లిమెంట్స్ వస్తాయి, మీకు చాలా మంచి మంచి బ్లౌజెస్ వస్తాయి, మంచి మంచి కస్టమర్స్ వస్తారు. మీరు ఏంటంటే మిమ్మల్ని మీరు తక్కువ చేసుకోకండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కుట్టలేను, ఓ అమ్మో నా వల్ల కాదు అనేసి మీ కస్టమర్తో మీరు చెప్పకండి. నేను చేయగలను అనే కాన్ఫిడెన్స్తో మీరు తీసుకోండి, హ్యాపీగా కుట్టుకోండి, ఓకేనా? కొద్దిగా లేట్ అవుతుందేమో వర్క్ అనేది, కానీ నీట్గా చేయడానికి ప్రయత్నం చేయండి. రానిది నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎవరికైనా కానివ్వండి, టైలర్స్కి ఎవరికైనా కానివ్వండి, కొత్త కొత్త మోడల్స్ వస్తూనే ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరు నేర్చుకొని కుట్టాల్సిందేనండి కొత్త కొత్తవి వచ్చినప్పుడు, ఓకేనా? కొత్త వారైనా అంతే, మాకేమో కొద్దిగా టచ్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఫాస్ట్ చేస్తామేమో, మీకు టచ్ ఉండదు కాబట్టి కొద్దిగా స్లో అవుతుందేమో, కానీ అందరు నేర్చుకుని చేయాలండి, ఓపెన్గా చెప్తున్నాను, ఓకేనా? భయపడకుండా చేసేసుకుంటా పోవడమే. ఎందుకంటే మీ మీకు కుట్టుకున్నా కూడా మీరు మంచిగా ఎంతో కొంత మనీ అయితే సేవ్ చేసుకున్న వాళ్ళు అవుతారు, ఓకేనా? ఎలా ఉందో చూడండి బ్లౌజు. ఇదిగో చూసుకుంటాను కరెక్ట్గా వచ్చిందా. మళ్ళీ ఒకవేళ ఎక్కువ తక్కువలు వస్తే, ఎక్కువ వస్తేనేమో బ్లౌజు లూజ్ అయితేనేమో కుట్టేసుకోవాలి, తక్కువ వస్తే కుట్టిప్పుకోవాలి అంతే. లూజ్ అయిందైతే మళ్ళీ ఇటు ఒక వైపు కుట్టేస్తున్నాను నేను, ఓకేనా? చూపించిన విధంగానే మీరు చేసేసుకోండి. కరెక్ట్గా ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుందండి. దీనికి నేను చెప్తాను, నిజం చెప్తున్నాను, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఓకేనా? చూపించినట్టుగా ఒక రెండు మూడు కుట్లు అట్లా వేసేసుకోవాలి, నాలుగైదు వేసేసుకొని వదిలేయాలి. వాళ్ళు ఒకవేళ ఫ్యూచర్లో అవైనా తీసుకుంటారు అంతే. ఎందుకంటే క్లాత్ కూడా ఖర్చు కొద్దిగా ఎక్కువ ఉంచాలి, టూ ఇంచు ఉంచాలి, ఓకేనా? ఇదిగో చూపించినట్టుగానే మీరు వేసేసుకోండి, ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది, ఓకేనా? సైడ్స్కి పీకో మిషన్ తోటి నేను ఓవర్లాక్ లాగా చేద్దామనేసి అట్లా వదిలేసాను నేను క్లాత్, లేకపోతే మిషన్ మీదే కుడతాను కానీ ఓవర్లాక్ లాగా చేద్దాం అనుకుంటున్నాను అందుకని, ఓకేనా? నా వీడియోలు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.